హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. So మనం సేవింగ్స్ చేయాలి అని గట్టిగా అనుకున్నాము, అన్నీ బడ్జెట్ ప్రకారంగా వేసుకొని ఖర్చు పెడుతున్నాము. అలానే బయట నుంచి తెచ్చుకునే గ్రాసరీస్ కానీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా ఒక లెక్క పెట్టుకొని ఆ విధంగా తెచ్చుకుంటున్నాం. అయినా కానీ ఒక్కొక్కసారి మనకి తెలియకుండా మనకి డబ్బులు ఎట్లా వేస్ట్ అవుతాయి అనేది చూద్దాం. సో దీన్ని మనమైతే అవాయిడ్ చేయలేమండి. ఎవరికైనా కానీ ఎంత ప్లానింగ్ వేసుకున్నా ఎంత చేసినా సరే ఇట్లాంటి విషయాల్లో మన డబ్బులు వేస్ట్ అయిపోతాయి. ఇక దాన్ని మనం ఏం చేయలేం, అది మన చేతుల్లో కూడా లేదనమాట. ఎగ్జాంపుల్కి ఏంటంటే వెజిటేబుల్స్ తెస్తామండి. వెజిటేబుల్స్ తెచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని మాత్రం చెక్ చేసుకుంటాం బయట నుంచి. బట్ కొన్ని కొన్ని ఏమవుతాయి మనకి దోసకాయలు, బీరకాయలు లైక్ అట్లాంటి వెజిటేబుల్స్ ఏమవుతాయి, లోపల చేదొచ్చేస్తాయి. సో అప్పుడు మనకేంటి, అది లాస్ అయిపోయినట్టే కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఏదో సొరకాయ ఏదో తీసుకున్నాం, అది ముదిరిపోయింది. బెండకాయలు తీసుకున్నాం, అట్లా ఇంకా మనం దాంట్లో ఇది అది అని చెప్పలేం. ఓవరాల్గా ఏవైనా సరే వెజిటేబుల్స్ తీసుకున్నప్పుడు పైకి బాగానే ఉన్నా లోపల పాడైపోతాయి. సో అక్కడ మనకి డబ్బు అనేది లాస్ అయింది. అదే విషయంలో ఫ్రూట్స్ కూడా, దానిమ్మకాయలు అవి పైకి బాగానే ఉంటాయి చూడ్డానికి, బట్ లోపల పాడైపోతూ ఉంటాయి. సో మనకు అట్లా ఫ్రూట్స్ వెజిటేబుల్స్లో లాస్ అయిపోతాం. బట్ అవి ఎప్పుడూ జరుగుతాయి అని కాదు, ఎప్పుడైనా ఒకసారి కంపల్సరీగా జరుగుతాయి. అంతే, ప్రతిసారి జరుగుతాయి అని కూడా నేను చెప్పను, కానీ ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా జరుగుతాయి. సో మనం ఎంత బడ్జెట్ వేసుకొని ఇల్లు గడపాలి అనుకున్నా సరే ఇట్లాంటి వాటి వల్ల డబ్బు అనేది లాస్ అవుతాం. ఇంకోటి ఏంటి అంటే ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళామనుకోండి, పిల్లలు ఏం చేస్తారు, ఏదైనా చూసినప్పుడు కావాలని చెప్పి ఇంకా వాళ్ళు గొడవ చేయటం. సో దాంతో మనం కొంటాం, బట్ వాళ్ళు అది ఎంతవరకు వాడతారనే చెప్పలేం. తెచ్చిన తర్వాత ఒక 1 or 2 days ఆడి పక్కన పెట్టేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే చెప్తే వద్దు అని వింటారు, బట్ కొంతమంది వినరు. దానివల్ల మనకి ఆ అమౌంట్ అనేది లాసే కంపల్సరిగా. షాపింగ్కి వెళ్ళనివ్వండి లేదా ఏదైనా బయటకు వెళ్ళనివ్వండి, పిల్లలు అనవసరమైనవి అడుగుతారు, ఇంక దాన్ని మనం వద్దని చెప్పలేము. ఆ మనీ మనకి అది ఇంకా వేస్ట్ అయిపోయినట్టే లెక్క. అదొకటి. ఇంకొక విషయం ఏంటి అంటే ఒక్కొక్కసారి మనం ఎక్కువగా ఆఫీసెస్లో ఇట్లా జరుగుతూ ఉంటాయి. కొలీగ్స్ వాళ్ళది ఏదైనా ఫంక్షన్స్ చెప్పినప్పుడు మనం ఇంపార్టెంట్ వాళ్ళు అనుకోండి, ఓకే ఎంతైనా గిఫ్ట్కి కానీ దేనికైనా మనం మనీ ఇస్తాం. బట్ కొంతమంది మనకు అంత ఎక్కువగా పరిచయం అయ్యి ఉండరు, ఏదో మొహమాటం కోసం అని చెప్పి అందరూ ఇస్తున్నారని చెప్పి మనము ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వాటికి అటెండ్ అవ్వినా అవ్వకపోయినా సరే మనీ ఇవ్వాల్సి వచ్చింది. అట్లాంటప్పుడు కూడా మనం లాస్ అవుతాం. ఇక దాన్నంతా మనం ఎంత అవాయిడ్ చేయలేం కదా ఇవన్నీ కూడా. ఇంకొకటి ఏంటి అంటే ఇది రెగ్యులర్గా కాకపోయినా at least monthly once or twice ప్రతి ఇంట్లో జరిగేదే.
పాలు కానీ ఏమైనా పెట్టేసి మర్చిపోతూ ఉంటామండి, పొంగిపోతాయి. సో ఆ పాలు ప్యాకెట్ కానీ ఏదైనా వేస్టేజ్ అయ్యిద్ది. మనం జాగ్రత్తగా ఉండడం వేరు, ఇంక ఇవి ఏంటి అంటే ఈ పొరపాట్లని మనం అవాయిడ్ చేయలేం. ఏదో ఒక పనిలో పడిపోయి మర్చిపోతూ ఉంటాము, అట్లా గ్యాస్ మీద వదిలేస్తాము. దానివల్ల మనకి గ్యాస్ వేస్ట్ అయ్యిద్ది, అట్లనే పాలు వేస్ట్ అవుతాయి. ఈ విధంగా జరిగిద్ది. ఇంకొకసారి ఏమైద్ది అంటే మనం ఎంత ప్లాన్డ్గా ఇంట్లో వండినా సరే ఫుడ్ అనేది ఒక్కొక్కసారి అనుకోకుండా బయట నుంచి తెచ్చుకుంటాం, ఏదైనా ఒకటి మంచిగా ఉంది అన్నప్పుడు. అట్లాంటప్పుడు ఫుడ్ కూడా వేస్టేజ్ అవుతూ ఉండిద్ది. బట్ వీటన్నిటినీ మనకు తెలియకుండా జరుగుతున్నాయి కాబట్టి ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. మనం ఎంత సేవింగ్స్ చేయాలి, ఎంత ప్లానింగ్గా ఉండాలి అనుకున్నా కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటివి తప్పవు. సో వాటిని ఏంటి లైట్ తీసుకోవాలి, అంతేగాని మనం ఇట్లా చేయాలనుకుంటున్నాము వీటి వల్ల చాలా నష్టపోతున్నాం అని కాదు. మనకి తెలిసి మనం సేవింగ్స్ చేయలేకపోతే అది మన తప్పండి. అట్లా కాకుండా ఇవి మనకి తెలియకుండా జరుగుతాయి కాబట్టి వాటిలో ఎట్లాగొట్లా మేనేజ్ చేసుకున్నా మనం మంత్లీ అట్లీస్ట్ ఒక 1000 రూపీస్ అయితే కనుక జాగ్రత్త చేసుకుంటే ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతామండి. అది కూడా మనం బయట నుంచి తెచ్చుకునే గ్రాసరీస్, ఇంట్లో తెచ్చుకునే వెజిటేబుల్స్, వీటిలో నుంచి 1000 రూపీస్ అయితే ఖచ్చితంగా సేవ్ అయితే చేయగలుగుతాం. ఇంకా కొద్దిగా జాగ్రత్తగా ఉన్నామంటే బడ్జెట్ రాసుకొని each and every point pin చేసుకుంటూ ఉన్నామంటే కనుక 1500, 2000 రూపీస్ కూడా మిగిల్చొచ్చు. అది మనం వాడే దాంట్లో మాత్రమే ఉండిద్ది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank.